ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు? గవర్నమెంట్ ఎందుకు ఇంత నెగ్లిజెన్స్ చేస్తుంది మీ విషయంలో?
అదే అండి, ఓవరాల్ కౌన్సిలింగ్ ఎర్లీగా అవ్వాలి. మాకు మెరిట్ లిస్ట్, సీట్ మ్యాట్రిక్స్ ఎంత తొందరగా వస్తే అంత అంత బెనిఫిట్ అందరికీ, స్టూడెంట్స్ అందరికి కూడా బెనిఫిట్ అవుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ చేస్తున్న దానివల్ల లాస్ ఏంటంటే ఆల్ ఇండియా రౌండ్ 2లో వచ్చిన సీట్స్ రిజైన్ చేసేసి రావాల్సి వస్తుంది. రిజైన్ చేసి వచ్చినా కానీ ఇక్కడ మళ్ళీ స్టేట్లో సీట్ మ్యాట్రిక్స్, మెరిట్ లిస్ట్ లేకుండా ఇక్కడ సీట్ వస్తుందా లేదా, ఆ ఆల్ ఇండియాలో రిజైన్ చేసి వచ్చిన విద్యార్థికి ఇక్కడ సీట్ వస్తుందా లేదా అనేది ఒక డైలమా ఉంటుందన్నమాట. అది మెయిన్. అవన్నీ పోగొట్టాలంటే ఫస్ట్ అసలు seat matrix, merit list release చేస్తే సరిపోతుంది, అంతకుమించి ఏం అక్కర్లేదు ప్రస్తుతానికి. But as soon as possible కూడా కౌన్సిలింగ్ స్టార్ట్ చేయాలి. Within 2-3 days seat matrix, merit list release చేయాలి. Because మాకు 26th కల్లా all India round 2 resignation time అయిపోతుంది. అది అందుకని.
ఓకే, మీరు చెప్పండి, అంటే గవర్నమెంట్కి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు మా రెసిగ్నేషన్ టైం December 26 వరకు ఉంది. అంత లోపల మేము డిసైడ్ అవ్వాలి, మాకు ఆల్ ఇండియాలో బెటర్గా వస్తుందా, స్టేట్లో బెటర్గా వస్తుందా అని. ఆల్ ఇండియాలో మాకు ఒక సీట్ వచ్చింది, బట్ మాకు హోప్స్ ఉన్నాయి స్టేట్లో కూడా మాకు మంచి సీట్ వస్తుందని. అది ఎలా తెలుస్తుంది? మాకు మెరిట్ లిస్ట్ ఉండాలి, మాకు ప్రాస్పెక్టస్ ఉండాలి, సీట్ మ్యాట్రిక్స్ ఉండాలి. సో అందరు ఇప్పుడు వైస్ డెసిషన్ తీసుకోవాలి కాబట్టి ఇవి లేవు కాబట్టి రిజైన్ చేసేస్తున్నారు. ఇప్పుడు ఏమవుతుంది, ఆ 50% సీట్స్ కూడా వేరే స్టేట్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. అందరూ మన స్టేట్లో వస్తాయేమో అనుకొని మిగిలిపోతున్నారు. అలా అని మనకు ఆ సీట్స్ పోతున్నట్టున్నాయి, ఇది వస్తుందో లేదో కూడా తెలియదు. ఇది ఒక కైండ్ ఆఫ్ మెంటల్ ట్రామాలో అయిపోయింది మాకు. సో ఒకటి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మాకు మ్యాట్రిక్స్ కావాలి, ప్రాస్పెక్టస్ కావాలి.
ఒకవేళ ఇన్ టైంలో కనుక కోర్టు జడ్జిమెంట్ రాకుంటే మీ పరిస్థితి ఏంది?
హియరింగ్ జనవరి 8 వరకు ఉంది. స్టే ఇవ్వలేదు వాళ్ళు. స్టే ఇవ్వనప్పుడు గవర్నమెంట్ డెసిషన్ అది స్టార్ట్ చేయాలా లేదా అనేది ఇప్పుడు గవర్నమెంట్ చేతిలో ఉంది. మాది ఒకటే request, as soon as possible దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. లేకపోతే నాలాగా ఒక 8,000 ఆస్పిరెంట్స్ దీంట్లో డౌట్ ఉన్నారు, ఎక్కడ వస్తుందో తెలియదు. ఇది ఒక్కటే వినతి వాళ్ళకి.
ఇది చూడండి మీరు, ఇక్కడ మేము ఆల్రెడీ ఇది కేఎన్ఆర్హెచ్ఎస్కి రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆల్ ఇండియా కౌన్సిలింగ్ అనేది మనకి రౌండ్ 2 జాయినింగ్ డేట్ 20/12/24న ఇది అయింది. Okay, so all India resignation date అనేది 26కు ఉంది. అంటే ఆల్రెడీ 2 కౌన్సిలింగ్స్ అయిపోయినాయి అప్పటికే. ఇంకా తెలంగాణ స్టేట్ కౌన్సిలింగ్ ఎప్పుడు ఇంకా స్టార్టే అవ్వలేదు. వేరే స్టేట్స్ అయితే 2 రౌండ్స్ అయిపోయినాయి, వాళ్ళ స్టేట్స్ అయిపోయినాయి. సో ఇప్పుడు మా సినారియో ఎట్లా ఉంది, ఇక్కడ అసలు సీట్ వస్తుందా లేదా?
అంటే ఓన్లీ తెలంగాణలో పెండింగ్ ఉందా, ఇంకా వేరే రాష్ట్రాల్లో కూడా ఎక్కడైనా పెండింగ్ ఉందా?
ఓన్లీ తెలంగాణలో మాత్రమే పెండింగ్ ఉందండి. ఇది మేము అదే మీడియా మిత్రులకు కోరుతున్నాము, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దయచేసి మీరు హెల్త్ మినిస్టర్ గారిని, తర్వాత సీఎం గారిని, లేదు అని అంటే డిఎంఈ మ్యామ్ గారిని, హెల్త్ సెక్రటరీ మ్యామ్ కానివ్వండి, కేఎన్ఆర్హెచ్ఎస్ నుండి రిజిస్ట్రార్ మ్యామ్ are sir కానివ్వండి, వైస్ ఛాన్సలర్ గారు సార్ కానివ్వండి, అందరినీ మీరు వెళ్ళి అడిగేసేసి విద్యార్థులకు ఎలా న్యాయం చేయగలుగుతున్నారు అని అడగండి.
అంటే లాస్ట్ 10 ఇయర్స్లో కావచ్చు, బిఫోర్ కావచ్చు, ఎప్పుడైనా ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఫేస్ చేసారా మీరు?
అప్పుడు సిచ్యువేషన్స్ ఇక్కడ ఇప్పుడు మన తెలంగాణలో ఇంతకుముందు ఉందే అండి, అది ఏపీ ఉన్నప్పుడు జరిగింది, కానీ అది అయిపోయింది అది. సో ఇప్పుడు అక్కడ కూడా ఏం సిచ్యువేషన్స్ జరిగినాయి అనేది అది గతం. ఇప్పుడు ప్రస్తుతానికి మన కొత్త గవర్నమెంట్ ఉంది, ఈ గవర్నమెంట్ చేతిలో చేయాల్సి ఉంటే చేయొచ్చు ఇది. సో ఫస్ట్ మ్యాట్రిక్స్ అనేది సీట్ మ్యాట్రిక్స్ కానీ లిస్ట్, మెరిట్ లిస్ట్ కానీ ప్రొవైడ్ చేస్తే పిల్లలు కొద్దిగా రిలీఫ్ అవుతారు. సో అది జరగకపోతే ఎక్కడికి వెళ్ళాలనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. చూడండి, ఇక్కడ తెలంగాణ విద్యార్థులు 2024-25 బ్యాచ్ మెడికల్ నీట్ పీజీ విద్యార్థుల కోసం మేము ఇక్కడ మీడియా ముందుకు రావడం జరిగింది. ఇందులో ముందుగా కేఎన్ఆర్యుహెచ్ఎస్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. సో అక్కడికి మా విద్యార్థులు వెళ్ళారు. ఇది అక్కడ సబ్మిట్ చేసిన లెటర్ ఇది. సో అక్కడ మా సమస్యలు ఏవైతే ఉన్నాయో, మేము ఏం నష్టపోతున్నాం అనేది మేము ఇది అక్కడ సబ్మిట్ చేయడం జరిగింది. సో అది అయిపోయిన తర్వాత ఈరోజు మేము హెల్త్ మినిస్టర్ గారికి కూడా మేము లెటర్ సేమ్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మా ఇబ్బందులు ఏమున్నాయి, తెలంగాణ విద్యార్థులు ఎలా నష్టపోతున్నారు, సో మాకు ఏమి కావాలి అని చెప్పేసేసి. ఓకే, సో ఇది ఇంకొకటి. ఇది మా ముఖ్యంగా ఇష్యూ ఏంటి అని అంటే నీట్ పీజీ కౌన్సిలింగ్ అనేది డిలే అవ్వడం. సో అది డిలే అవ్వకుండా చూడాలి గవర్నమెంట్. ఇబ్బందులు ఏమైందనంటే ఇంతవరకు కూడా మెరిట్ లిస్ట్ ప్రొవైడ్ చేయలేదు, దానివల్ల పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఎలిజిబిలిటీ టు స్టేట్ అంటే ఈ స్టేట్కి ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా అనేది మాకు తెలియాలి. నెక్స్ట్ వచ్చేసరికి మన ఇక్కడ కాంపిటీషన్ ఎక్కువ అయిపోతుంది. తెలంగాణ విద్యార్థులు వేరే ప్లేసెస్కి వెళ్తున్నారు, వేరే స్టేట్స్ వాళ్ళు ఇక్కడికి ప్రిఫరెన్స్ అయిపోయి ఇక్కడ కాంపిటీషన్ ఎక్కువ మొదలవుతుంది. ఓకే, తర్వాత బ్రాంచ్ కాంప్రమైజ్ అంటే వీళ్ళకి కావాల్సిన నచ్చిన బ్రాంచ్ కాకుండా ర్యాంక్ బేస్డ్ మీద వస్తున్నా కూడా కానీ అది వదులుకొని వేరే దూర ప్రాంతాలకు వెళ్ళాల్సి వస్తుంది. ఓకే, తర్వాత అడ్మిషన్స్ అలానే ఏదైతే దూరంగా వెళ్ళి వీళ్ళు అడ్మిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు పిల్లలందరూ కూడా చాలా ఇబ్బందులో ఉన్నారు. సో విద్యార్థులందరూ కూడా చాలామంది అందరికీ అప్రోచ్ అవుతున్నారు, కానీ మాకు మీ మీడియా హెల్ప్ అనేది అవసరము. దీని ద్వారా మీరు హెల్త్ మినిస్టర్ గారిని దయచేసి అడిగి, సార్ పిల్లలకి ఏ విధంగా న్యాయం చేస్తే బాగుంటుందో అలా చూడండి అని చెప్పి కన్వే చేసి మెరిట్ లిస్ట్ ఇవ్వండి, ప్రాస్పెక్టస్ కానివ్వండి, సీట్ మ్యాట్రిక్స్ కానివ్వండి, ఈ రిసిగ్నేషన్ డేట్ ప్రొలాంగ్ చేయడం కానివ్వండి, all India quota round 2 extension కానివ్వండి, all India quota round 3 extension కానివ్వండి, కేఎన్ఆర్హెచ్ఎస్కి చెప్పి ఏదైతే మన ఎంసీసీ ఎన్ఎంసీకి ఉందో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయమని చెప్పండి. పిల్లలు ఎలా చేస్తారు? రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవాలి? గవర్నమెంట్ తీసుకోవాలా, కేఎన్ఆర్హెచ్ తీసుకోవాలా? వాళ్ళు కదా చేయాల్సింది. సో అది చాలా ఇంపార్టెంట్. అలా చేస్తే ఇప్పుడైనా వీళ్ళకి కొద్దిగా అయినా కానీ రిలీఫ్ ఉంటుంది. సో ఇక్కడ ఇంకా మేము గవర్నమెంట్కి కేఎన్ఆర్హెచ్ఎస్కి రిక్వెస్ట్ చేస్తున్నాము, కంపల్సరీ ఎక్స్టెన్షన్ కావాలి అని చెప్పేసి. సో ఇవి ఇబ్బందులు.